ఈ మందిరాన్ని చూస్తూ ఉంటే క్రిస్మస్ వెలుగులు విరజిమ్ముతున్నట్టు, క్రిస్మస్ వెలుగులతో దేవుని మహిమతో ఈ మందిరం నిండినట్టుగా ఉంది. ప్రత్యేకించి ఆ, ఈ మందిరాన్ని ఇలా తీర్చిదిద్దడానికి ప్రోత్సహించిన పాస్టర్ గారిని బట్టి, ఈ ఏడాది క్రిస్మస్ యవ్వనస్తుల పక్షంగా యవ్వనస్తుల ద్వారా జరిగిస్తూ యవనస్తులను ప్రోత్సహిస్తున్న పాస్టర్ గారికి, మరి ముఖ్యంగా నాలాంటి అల్పుల్ని అయోగ్య అయోగ్యుల్ని
సంఘ పెద్దలండి బాబు.
దేవుని నామాన్ని నిలబెట్టి మరి నాలాంటి వారిని కూడా పరిచర్య పట్ల ఆసక్తి గలవారిని ప్రోత్సహిస్తున్న మన దైవజనులు జాషువా గారికి నా పక్షంగా, కుటుంబ పక్షంగా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. చదవబడిన వాక్యము ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను.
అది నిన్ను తల మీద కొట్టును,
అది నిన్ను తల మీద కొట్టును, దానిని
నీవు దానిని మడమ మీద కొట్టుదువని చెప్పెను.
మడిమ మీద కొట్టెదవని చెప్పాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, మా దేవా, మా రక్షక ప్రభువా యేసయ్య, నీ కృపను బట్టి, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం బట్టి, నువ్వు ఇచ్చిన ఆయుష్ను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ రీతిగా తండ్రి ఈ ఆదివారం చొప్పున సంఘముగా కూడి తండ్రి నిన్ను ఆరాధించడానికి నువ్వు ఇచ్చిన సమయంకై వందనాలు, స్తోత్రం. ఎంతోమందికి భాగ్యం లేదు, ఎంతోమందికి ధన్యత లేదు. మేమైతే యోగ్యులము కాదు కానీ, అర్హులము కాదు కానీ, కేవలము నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి ప్రభా ఈ రీతిగా మేము నీ సన్నిధిలో చేరి ఉన్నాము. ప్రభా ఈరోజు తండ్రి నీవు మాతో మాట్లాడమని, ప్రభా నీ మాట వలన తండ్రి మేము బ్రతకడానికి తండ్రి మమ్మల్ని అర్హుల్ని చేయమని, వినగల చెవులు గ్రహింపగల హృదయాలు నాకు మాకు దయచేసి మేలు చేసి మహిమ పొందుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ డిసెంబరు మాసము క్రిస్మస్కు ముందు నాలుగు వారాలు అడ్వెంట్ కాలము అంటారు. అడ్వెంట్ కాలము అనగా ఆగమనము లేదా రాకడ, ఆగమనము లేదా రాకడ. ఈ అడ్వెంట్ కాలాన్ని ఆగమనము లేదా రాకడ కాలము అని అంటారు. ఈ అడ్వెంట్ అనగా ఏంటంటే, అడ్వెంట్ అంటే చెప్పా కదా రాకడ, అరవైల్ అంటారు. మనలో చాలామంది విదేశాలకు వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటారు కదా, విదేశాల్లో వెళ్ళొచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో అరైవల్ అని ఉంటుంది. అంటే అక్కడి నుంచి వస్తున్నారు అన్నమాట, రాకడ, అక్కడి నుంచి ఆగమనం, దాని తెలుగులో ఆగమనం అని రాసుంటారు. రాకడ దినాల్ని అడ్వెంట్ కాలము అంటారు. ఇది మొదటి రాకడకు వర్తిస్తుంది, రెండవ రాకడకు వస్తుంది. మొదటి రాకడ క్రిస్మస్. ఈ క్రిస్మస్కు సిద్ధపాటు దినాలు, ఈ క్రిస్మస్ పండుగ జరుపుకోవడానికి ఈ అడ్వెంట్ కాలము అనేది సిద్ధపాటు దినాలు. అలాగే రెండవ రాకడలో ప్రభువుని ఎదుర్కోవడానికి మనం సిద్ధపడవలసిన సమయం కూడా ఇదే. ఈ అడ్వెంట్ కాలాన్ని డిసెంబర్ మొదటి వారంలో లేదా క్రిస్మస్కు ముందు నాలుగు వారాలు, ఈ నాలుగు వారాల్ని అడ్వెంట్ కాలము అంటారు. ఈ అడ్వెంట్ కాలము నాలుగు వారాల్ని నాలుగు అంశాలు ఉంటాయి. ఒకటి హోప్, అంటే నిరీక్షణ. రెండవది లవ్, ప్రేమ. మొదటి ఆదివారము గడిచిన వారము అడ్వెంట్లోని మొదటి వారం జరిగింది. ఈ ఆదివారము రెండవ ఆదివారం, అడ్వెంట్లోని రెండవ ఆదివారం. ఈ వారము ప్రేమ. మూడవ ఆదివారము మూడవ ఆదివారము జాయ్, ఆనందము. మూడవ ఆదివారము ఆనందము. నాలుగవ ఆదివారము సమాధానము, పీస్. నాలుగవ ఆదివారము సమాధానము. ఈ అడ్వెంట్ కాలంలో చాలా సంఘాలు ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ చేస్తారు. తెల్లవారుజామునే లేచి ప్రార్థనలు చేస్తారన్నమాట. కొన్ని సంఘాలు అయితే ఉపవాస దినాలను ప్రకటిస్తాయి. ఈ అడ్వెంట్ కాలం అంతా కొన్ని సంఘాలు ఉపవాస దినాల్ని ప్రకటిస్తాయి. ఉపవాసం ఉండి సిద్ధపడతారు. ఎందుకు? క్రిస్మస్ పండగకి వరకు కూడా వాళ్ళు ఉపవాసం ఉండి సిద్ధపడతారు. మనం లెంట్లో ఉంటాం. కొన్ని సంఘాలైతే ఈ అడ్వెంట్ కాలం అంతా ఏదో ఒక కార్యక్రమానికి విందులు చేసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సంఘాలు కొన్ని కొన్ని రీతులుగా కొన్ని కొన్ని రకాలుగా ఈ అడ్వెంట్ కాలాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ అడ్వెంట్ కాలంలో నాలుగు వారాలు అని చెప్పాను కదా. ఈ నాలుగు వారాల్లో మొదటిది నిరీక్షణ. నిరీక్షణ ఎందుకోసం మనం నిరీక్షిస్తామంటే ఆయన రెండవ రాకడ కొరకు మనం నిరీక్షిస్తూ ఉంటాం. మన ఆత్మీయ ప్రయాణంలో మన అంతిమ దేనికోసం మన ఆత్మీయ ప్రయాణం అంటే ఆయనను ఎదుర్కొని ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోవడానికి. మనకి అదొక నిరీక్షణ. మనం ఎక్కువ ఎవరైనా చనిపోయినప్పుడు చదువుతూ ఉంటాం కదా, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకండి, ఆయన రాబోతున్నాడు. ఆయన ఎలా వస్తారంట? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ ప్రభువు దిగివచ్చు. ఆయన ఆర్భాటంతో దిగి వచ్చినప్పుడు మనము ఆయన ఎదుర్కొనే వారంగా ఉన్నాం. ఆ నిరీక్షణ కలిగి ఉన్నాం మనం. ఆ నిరీక్షణ ఈ అడ్వెంట్లోని మొదటి వారము జరుపుకుంటాం. రెండవది లవ్, ప్రేమ. ఆయన ఈ లోకానికి మొదటిసారి వచ్చిన తర్వాత ఆయన ఈ లోకానికి ఏం ప్రకటించాడంటే ప్రేమ సువార్తను ప్రకటించాడు. ఆ ప్రేమను బట్టే మనము సజీవ లెక్కల్లో ఉన్నాం. ఆ ప్రేమను బట్టే మనము ఇతరులను ప్రేమించే వారంగా ఉన్నాం. ఆ ప్రేమను ఆయన మనకి ఏ రీతిగా చూపించాడంటే ఇంకెవ్వరు కూడా అలాంటి ప్రేమను చూపించలేరు. ఆయన చూపించిన ప్రేమ ఏ రీతిగా చూపించాడంటే సిలువలో ఆయన ప్రాణం పెట్టినంతగా మన మనల్ని మన మీద ప్రేమ చూపించాడు. మన కొరకు ఆయన బలిదానం అయ్యాడు. మన కొరకు ఆయన తన ప్రాణాన్ని తృణప్రాయంగా చేసుకున్నాడు. మన కొరకు తండ్రి తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆయన ప్రేమమయుడు. ఈ ప్రేమను ప్రకటించే ఆ వారము ఈ వారము. అడ్వెంట్లోని రెండవ వారము ప్రేమను ప్రకటించే వారము. మూడవది జాయ్, ఆనందము. ఈ అడ్వెంట్లోని మూడవ వారము ఆనందాన్ని ప్రకటిస్తారు మనం. ఆనంద సంబంధమైన వాక్యాన్ని ప్రకటిస్తారు. ఆయన మనకి ఇచ్చే నిత్యానందము ఎక్కడ? పరలోకంలో ఆయన ఇచ్చే మనకి నిత్యానందము. ఆయన ఇచ్చే ఆ ఆనందాన్ని మనం అనుభవించడానికి మన అర్హులు చేయమని మూడవ వారము ఆయన మనకి వాక్యాన్ని అందిస్తూ ఉంటారు. ఆయన ఇచ్చే నాలుగో ఆదివారము సమాధానము. మనకి నిత్య సమాధాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన ఎందుకు వచ్చాడండి ఈ లోకానికి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. ఈ భూమి మీద సమాధానం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు క్రిస్మస్. ఆయన పరలోకంలోకి మనం తీసుకెళ్ళిన తర్వాత నిత్య సమాధానంతో నింపబోతున్నాడు. అది అడ్వెంట్లో ప్రకటింపబడుతూ ఉంది. ఇంకా ఈసారి ఇంకొకసారి నేను మీకు గుర్తు చేసేది ఏంటంటే, ఆ మొదటి యేసుక్రీస్తు రెండవ మొదటి రాకడ మరియు ఆయన రెండవ రాకడ లోతుగా ధ్యానించే కాలము ఈ అడ్వెంట్ కాలము. ఆయన మొదటి రాకడను ఆయన రెండవ రాకడను లోతుగా ధ్యానించేది ఈ అడ్వెంట్ కాలంలో. మనం ఈ అడ్వెంట్ కాలంలో మనము ఎక్కువగా దేవునితో గడపాలి, క్రిస్మస్కు సిద్ధపడాలి. అదే రీతిగా ఆయన రెండవ రాకడకు కూడా మనం సిద్ధపడే వారంగా ఉండాలి. ఈ క్రిస్మస్ ఇరవై ఐదో తేదీన జరుపుకుంటాం మనం. ఈ క్రిస్మస్ ఇరవై ఐదో తేదీన జరుపుకుంటాం. ఈ ఇరవై ఐదో తేదీన ఎవరు చెప్పారండి మనకి క్రిస్మస్ ఇరవై ఐదో తేదీన జరుపుకోవాలని, ఆయన పుట్టాడని ఇరవై ఐదో తేదీన ఎవరు చెప్పారు? ఇదే క్వశ్చన్ చాలామంది అన్యులు అడుగుతూ ఉంటారు, మీకు ఎవరు చెప్పారు ఆయన అప్పుడే పుట్టాడని? బైబిల్ దానికి చక్కటి ఆన్సర్ ఇస్తుంది. మనం కాలాన్ని, ఈ లోకంలో కాలాన్ని రెండు విధాలుగా విభజించాం. ఒకటి క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. కాలాన్ని విభజించాలని ఆలోచన వచ్చినప్పుడు ముగ్గురు వ్యక్తుల్ని పరిగణలోకి తీసుకున్నారంట. ఒకరు జూలియస్ సీజర్, ఆయన ఒక తత్వవేత్త. ఇంకొకడు అలెగ్జాండర్, ఆయన ఒక రాజు, మహారాజు, చక్రవర్తి. మూడో వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ జూలియస్ సీజర్, అలెగ్జాండర్ వీళ్ళిద్దరూ మనుషుల్ని చంపుతూ పేరు ప్రఖ్యాతులను గడించారు. యుద్ధాలు చేస్తూ మనుషుల్ని హింసిస్తూ పేరు ప్రఖ్యాతులను గడించారు. అయితే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రం ఆయన ప్రాణం పెట్టి, వీళ్ళైతే ప్రాణాలు తీశారు, ఆయన ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టి పేరు గడించాడు. ఈ ముగ్గురులో ఎవరిని తీసుకుంటే బెటర్ అని ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ఈ మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కనుక ఆయనని ఈ క్రీస్తు శకపురుషుడిగా నియమిస్తే బాగుంటుంది అని చెప్పి ఆ కాలాన్ని విభజించి ఆయన పుట్టిన ఆ సంవత్సరాన్ని నుంచి ముందుకి, ఆయన పుట్టిన రోజు అంటే అప్పుడు ఏమనుకోవాలి మనం, అక్కడి నుంచి కాలం ప్రారంభమైంది. అప్పుడు ఏమవుతుంది, జీరో జనవరి ఒకటో తేదీ ఒకటో సంవత్సరం, జనవరి ఒకటో తేదీ ఒకటో సంవత్సరం. మరి మనం ఇరవై ఐదు ఎందుకు జరుపుకుంటున్నాం? దానికి బైబిల్ చక్కటి ఆన్సర్ ఇస్తుంది. ఆ మత్తయి సువార్త, లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఆ శిశువునకు
ఆ శిశువునకు
సున్నతి చేయవలసిన
సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినమున వచ్చినప్పుడు గర్భమందైన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు ఆ వారు ఆయనకు పెట్టిరి.
ఎనిమిదవ దినమున వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి.
ఇరవై ఐదో తేదీన మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఆయన రికార్డు ప్రకారం జనవరి ఒకటి ఒకటో సంవత్సరంలో ఆయన పుట్టినట్టుగా ఉంటారు. కానీ ఎనిమిది రోజుల తర్వాత ఆయనని తీసుకువెళ్ళి దేవాలయంలో సున్నతి చేశారు. అప్పటి నుంచి రికార్డు మొదలవుతుంది అన్నమాట. ఎనిమిది రోజుల వరకు రికార్డు ఉండదు. రికార్డు మొదలయ్యేది ఎప్పుడంటే సున్నతి జరిగిన తర్వాత, దేవాలయంలోకి తీసుకువెళ్ళిన తర్వాతే. ఆ దేవాలయానికి ఏ రోజైతే తీసుకొచ్చారో అప్పుడే. మన జనన మరణాల సర్టిఫికెట్ కూడా అంతే కదండి. మనం అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఎప్పుడు చనిపోయారని అడిగితే చెప్తే రాస్తారు, చెప్పకపోతే రాయరు. కానీ యూదుల ఆచారం ప్రకారం ఎనిమిది రోజులు లెక్క ఉండదు. అంటే ఎనిమిది రోజులు ఉండాల్సినంలో చెప్పలేరు. కాబట్టి ఆ ఎనిమిది రోజులు వెయిట్ చేసి ఆ ఎనిమిదో దినాన్న తీసుకువెళ్ళి ఆ అప్పుడు సున్నతి చేస్తారు. సున్నతి చేసినప్పుడు రక్తస్రావం అవుతుంది కనుక ఆ బిడ్డ తట్టుకునే స్థితి కూడా ఆ ఎనిమిదో రోజునే వస్తుంది కనుక అక్కడ నుండి ఆ ఆ యొక్క డేట్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది. అక్కడ నుండి జనవరి ఒకటి నుండి ఎనిమిది రోజులు వెనక్కి వస్తే ఒకసారి లెక్క పెట్టండి. జనవరి ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఎనిమిది రోజులు. ఈ ఎనిమిది రోజులు లెక్క పెడితే కరెక్ట్గా ఎంత అవుతుంది? డిసెంబర్ ఇరవై. ఇది మన లెక్క, మన క్యాలెండర్ యొక్క లెక్క. మన క్యాలెండర్ లెక్కకి సరిపోయింది, అక్కడ యూదుల క్యాలెండర్ లెక్క ప్రకారం కూడా సరిపోతుంది. యూదుల క్యాలెండర్ వేరుగా ఉంటుంది, మన క్యాలెండర్ వేరుగా ఉంటుంది. ఈ నీ లెక్క ప్రకారం మనకు కూడా సరిపోతుంది. యేసుక్రీస్తు ఇరవై ఐదో తేదీన పుట్టాడు అనడానికి చక్కటి జవాబు ఈ బైబిల్ ద్వారా మనకు తెలియజేస్తుంది. ఇరవై ఐదో తేదీనే యేసుక్రీస్తు జన్మించినట్లుగా ఆ, లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మన చరిత్ర కూడా తెలియజేస్తుంది. మరి ఆయన రాకడకు గుర్తులు ఏమన్నా ఈ లోకంలో ఉన్నాయా? ఆయన ఈ లోకానికి వచ్చాడు కదండి, ఆయన రాకడకు గుర్తులు ఏమన్నా బైబిల్ గ్రంథంలో ఉన్నాయా? బైబిల్ యేసుక్రీస్తు పుట్టిన తర్వాత రాయబడింది, యేసుక్రీస్తు పుట్టక ముందు కూడా రాయబడింది. దాన్నే పాత నిబంధన కొత్త నిబంధనగా విభజించారు. యేసుక్రీస్తు కాలంలో కొత్త నిబంధన గ్రంథము, యేసుక్రీస్తు పూర్వము పాత నిబంధన గ్రంథము. ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టాడు అనడానికి లేఖన ఆధారాలు ఏమైనా ఉన్నాయేమో చూస్తే దాదాపు పదిహేడు ఆధారాలు ఉన్నాయండి. ఇంకా ఎక్కువ ఉన్నాయి, నేను రాసుకున్న అయితే పదిహేడు ఉన్నాయి. అయితే ఈ పదిహేడు నేను చెప్పట్లేదు, కానీ ఒక ఐదు మాత్రం మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది ప్రవచనము, లేఖనము, యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన
మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును.
మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. ఏంటంట, ఒక కన్యకు ఉంటుంది, ఆ కన్యక గర్భవతి అయి ఆ కుమారునికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టమంట. కన్యకకు పుడతాడు ఈయన అని లేఖనం రాయబడిందండి. ఈ పురాణాల్లో కూడా ఓం శ్రీ కన్యకాసుతాయ నమః అనే సహస్రనామంలో ఒక నామం. సహస్రనామం అంటే దేవుడు అనేవాడికి వెయ్యి నామాలు ఉండాలని పురాణాల్లో రాయబడి ఉంది. ఈ వెయ్యి నామాల్లో ఒక నామం ఏంటంటే ఓం శ్రీ కన్యకాసుతాయ నమః. ఓ కన్యకు పుట్టిన సుతుడా నీకు వందనాలు అని అర్థం. కన్యకు పుట్టిన సుతుడై ఉండాలి. ఈ పుట్టబోయే శిశువు ఈ లోకాన్ని ఏలే ఆ దేవుడు, ఈ లోకానికి రాబోతున్న దేవుడు ఎవరికి పుడతాడట? కన్యకు పుడతాడని లేఖన భాగాల్లో వ్రాయబడి ఉంది. ఈ లేఖన భాగాల్లో రాయబడిన ఉన్న ఈ వాక్యము నెరవేరిందా చూద్దామండి. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
యేసుక్రీస్తు జనన విధి మెట్లనగా ఆయన తల్లి అయిన
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు
మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత
ప్రదానము చేయబడిన తరువాత
వారేకము కాక మునుపు.
వారేకము కాక మునుపు. ఇక్కడ క్లియర్ గా రాస్తున్నాడు, యోసేపు మరియకు ప్రదానము మాత్రమే చేయబడింది, ప్రదానము మాత్రమే చేయబడింది. ఇక్కడ క్లియర్ గా ఇంకొక విషయం రాశాడు, వారు ఏకము కాక మునుపు. అంటే ఆమె కన్యగానే ఉంది, వీరిద్దరూ ఏకము కాలేదు. యేసుక్రీస్తు జననం ఎట్లనగా అని క్లియర్ గా రాస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆమె కన్య అని క్లియర్ గా చెప్పడానికి వాక్యం అంతా రాయించాడు. మళ్ళీ చదవడమ్మా.
యేసుక్రీస్తు జననం
యేసుక్రీస్తు జనన మెట్లనగా
ఆయన తల్లి అయిన మరియా
ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేక కా వారేకము కాకమునుపు
యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
గర్భవతిగా ఉండెను.
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమెలో ఆ పురుషుని ప్రమేయం లేదు, ఆమెకు పురుషుని ప్రమేయం లేదు. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఒక స్త్రీకి ఆ పురుషుని వల్ల కుమారుడు కలిగితే ఎక్స్ వై క్రోమోజోములు ఉంటాయి. అంటే ఆడ మగ ఆ కలయిక వలన పుట్టిన కుమారులు అయితే కనుక ఆ డిఎన్ఏలో మనకి కనబడేది ఏంటంటే ఎక్స్ వై క్రోమోజోములు ఉంటాయి. అయితే యేసుక్రీస్తు రక్తంలో మాత్రం ఒక పురుషునికి సంబంధించిన క్రోమోజోములు మాత్రమే ఉన్నాయి, ఆ స్త్రీకి సంబంధించిన క్రోమోజోములు మాత్రమే ఉన్నాయి, ఒకరికి సంబంధించిన క్రోమోజోములు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఆయనలో రెండో వ్యక్తికో సంబంధం లేదు. కాబట్టి ఆయన రక్తాన్ని పరిశీ పరిశోధన చేసి ఆ కల్వరి సిలువలో ఆ కార్చబడిన రక్తం ఆ కల్వరి కొండపై నుంచి.